Hi, hello, namaste, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So ఈరోజు ముచ్చట ఏంటంటే మా బంగారయ్య సడన్ సర్ప్రైజ్ ఇచ్చాడు, నేనే షాక్ అయ్యాను. సో మా బంగారయ్య ఏం చేశాడు ఏందనేది మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. So let's go. అన్నారు అట్లా
Daddy, daddy, daddy.
ఎట్లా అన్నాడు?
Daddy,
అను కిక్ బాక్సింగా కిక్ బాక్సింగా బాక్సింగ్ అది ఎవరు చెప్పారు అట్లా?
daddy.
Daddy boxing నేర్పిస్తాడా నీకు? నువ్వు బాక్సర్ అవుతావానే మరి? కిక్ బాక్సర్ అవుతావా? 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 మళ్ళా వెనకకు కనిపిస్తలేదు. అను అను అట్లా కిక్ బాక్సింగ్ నేర్పిస్తుండా నానా? ప్లీజ్ ఇక చూడు, please like, share share, subscribe.
Nine, B, cat, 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 bye, bye, Umma,
Bye friends. Umma Anu, please like, share, subscribe Anu.
cat, cat,
చెప్పు, నువ్వు చెప్పు ప్లీజ్.
uh,
అట్లానా? కిక్ బాక్సింగా daddy నేర్పించిండా?
Daddy,
Super super. మరి కిక్ బాక్సర్ అవ్వాలి నువ్వు, ఓకేనా?
no,
నేను అవుతా, నేను తర్వాత అవుతా, కానీ నువ్వు ఫస్ట్ అవ్వాలి, ఓకేనా? ఓకే. యోగా చెయ్యి, yoga. Hands up, hands up, hands up,
no, and up,
down, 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 down.
done, done,
Super. Okay, very good. Slow slow slow. Okay. Yoga ఎప్పుడు చేయాలి? యోగా ఎప్పుడు చేయాలి? మార్నింగ్.
man,
చెయ్యి. చాలు చాలు. Hands down, down.
done,
Very good. Stand up,
done up,
sit down,
in up,
up, stand up, hands up, hands down, down.
up, done up, and up, down,
Okay. Surya నమస్కారం ఎట్లా చేస్తావు? సూర్య నమస్కారం ఎట్లా చేస్తావు? Okay, very good. నమస్కారం పెట్టు, సూర్య నమస్కారం పెట్టు.
good,
super. Okay okay, చేయొద్దు, చాలు ఇంకా చాలు. చెప్పు, hi friends, please like, share, subscribe.
I, I, B, cat, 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 bye, bye.
Bye friends. Okay, bye bye. అందరూ
అన్నలు
బాగుండాలి.
బావులు నా P
లీ. Bye friends, bye.
bye తులు.